మరి సంక్రాంతి పండుగకి ఇంత విశిష్టత మరి ఎందుకు ఆ రోజు అవకాశం కల్పించారు మన పెద్దలు అంటే, మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయక ప్రాంతం, అంటే గ్రామీణ ప్రాంతంలో నివాసం ఉండి జీవనం గడిపే వాళ్ళం. మరి గ్రామీణ ప్రాంతంలో ఏదైతే ఉండేవారు మరి దేశంలో 100కి 80%, మరి 80%లో 80% కూడా గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం.
మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
సందర్భంగా ప్రతి సంవత్సరము నిర్వహిస్తున్నటువంటి మా అత్తమ్మ శ్రీమతి గోకా లీలావతి గారి ముగ్గుల పోటీ ఉత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు నర్సంపేట M.L.A. దొంతి మాధవరెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క సంస్థని నడుపుతున్నటువంటి మా మామగారైనటువంటి గోకా రామస్వామి గారు, అదేవిధంగా గోకా వినోద్ గారు, వారి కుటుంబ సభ్యులకి ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళామణులందరికీ, సోదరీమణులకి, పిల్లలకి, అందరికీ, ఇక్కడికి విచ్చేసిన వారికి ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తో అలరించిన తనకి, అందరికీ, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి, కౌన్సిలర్స్ మరియు ప్రజాప్రతినిధులు, నా సోదరి మనులు, వదినలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఒక గంభీరమైన వాతావరణంలో అమ్మ స్మృతులను జ్ఞాపకం చేస్తూ, 15 సంవత్సరాలుగా తనేం కోల్పోయాడో మనకి గుర్తు చేస్తూ, మనలో అమ్మను చూసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గోక లీలావతి ట్రస్ట్ చైర్మన్ వినోద్ దంపతులు మరియు ఈ బిడ్డలను కన్నా తల్లిదండ్రులు గోక లీలావతి రామస్వామి దంపతులకు కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాను. ఈ రోజుల్లో
మాధవరెడ్డి అన్నగారికి మరియు స్టేజ్ మీద ఉన్న నా అన్న తమ్ములకి, ముందు కూర్చున్న అక్క చెల్లెళ్ళకి, అక్కలో ఉన్న విలేకరు అన్న తమ్ములకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, అందరికీ శుభాభినందనలు. నేను రెండే విషయాలు చెప్తాను. ఎందుకంటే నేను పెండం రాజేశ్వరిగా ఇక్కడ మీ ముందుండి నిలబడి మాట్లాడుతున్నానంటే, అప్పుడు 84లో మా లీలా పిన్ని, అప్పుడు అసలు ఏం తెలియని అప్పుడు కస్తూరిబాయి మహిళా మండలి దాన్ని పునరుద్ధరణ చేస్తానమని శ్రీసతి పెద్దమ్మను లీలా పిన్ని వచ్చి మా పిండం కట్టే అంటేనే అందరు భయపడ.
10వ ముగ్గుల పోటీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన చైర్మన్ రామసాయి గారికి, గౌరవనీయులు పెద్దలు స్థానిక శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారికి,
ముగ్గుల పోటీకి మరి ముఖ్య అతిథిగా వచ్చిన M.L.A. దొంతి మాధవరెడ్డి గారికి, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మా తాతగారైన గోక రామస్వామి వారికి మరియు గోక లీలావతి ఈ యొక్క ముగ్గుల పోటీకి మరి గోక వినోద్ బాబు మరియు స్వప్న.
ఆ తర్వాత మరొక 5 నిమిషాలు 4 నిమిషాల్లో జడ్జిమెంట్ రాబోతుంది. సన్మాన గ్రహీతలు అందరూ ముందు వరుసలోకి వచ్చి కూర్చోవాల్సిందే కోరుచున్నాను. జగదీశ్వర్ గారు, please come on to the dais. చిన్నారి మిమిక్రీ ఆర్టిస్ట్ సమయం సరిగా ఇవ్వలేకపోయాము. తను ఎంతో చక్కని పర్ఫార్మర్, సింగర్ కూడా. భవానీని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. భవానీ త్వరగా రావాలమ్మా. ఆ తర్వాత పాట పాడడానికి సిద్ధంగా ఉన్న అక్షితను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను, వేదిక వద్దకి. ఆ సన్మాన చిన్నారులందరికీ మీరు చప్పట్లతో గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి అభినందనలు తెలియజేయాలి. మీరు ఆస్థాన డ్యాన్స్ పర్ఫార్మర్స్ ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి గత మీకు తెలుసు, గుర్తుంది కదా, బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా చేశారు. Thank you so much, thank you అండి. భవానీని కూడా ఒకటారు, వారిని కూడా మనము సన్మానాన్ని కోరుతున్నాము. ఈ యొక్క అమ్మాయికి చిన్న వయసులోనే తన చుట్టూ జరుగుతున్నటువంటి సంఘటనల్ని తీసుకొని చక్కగా మిమిక్రీ పర్ఫామ్ చేస్తుంది. వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి ఈ యొక్క సందర్భంగా శుభాల్సినట్టు గుర్తు. ఇప్పుడు గోకా లీలావతి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వారికి చిరు సన్మానం. సభ్యులు పక్కన ఉండండి దయచేసి. అతిథులు మేడం, ఆ పెన్ను ఇక్కడ తీసుకొస్తే 30 ఫీట్లు అంటే స్టేజ్ సరిపోదు కాబట్టి తీసుకురాలేదు. దయచేసి అందరూ గమనించవలసింది కోరుచున్నాను. Okay, phone. Thank you so much sir. కష్టంతో కూడుకున్న వ్యవహారం.
పరికిపల్ల జ్యోతి గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుచున్నాం. పరికిపల్ల జ్యోతి గారిని సన్మానించాల్సింది. పరికి, ఓకే, పరికి జ్యోతి గారు వార్డ్ కోఆప్షన్ సభ్యురాలు. ఇప్పుడు మన ముఖ్య అతిథులు జోర్దార్ మల్లన్న గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుచున్నాం. జోర్దార్ మల్లన్న గారిని.
రాములు, జోర్దార్ రాములు గారు, ప్రముఖ యాంకర్. అలాగే ఒకటో వార్డు, రెండో వార్డు కౌన్సిలర్ జురు రాజు గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. జురు రాజు గారు త్వరగా. అలాగే
ఈనాటి Thank you so much.
ఈ ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, సభాధ్యక్షులు గోక రామస్వామి గారికి
కూడా తీసుకొని విభిన్న రకాల కార్యక్రమాలు చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా గోకా లీలావతి మెమోరియల్ ట్రస్ట్
నన్ను మాట్లాడమంటే నేను రాత్రి 1 వరకు కూర్చొని 1 గంట వరకు అన్ని రాసుకున్నాను. సార్ ఆల్రౌండర్ స్పీచ్ ఇచ్చాక దీన్ని ఫోల్డ్ చేసి క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే అమ్మ గురించి కదిలించే విధంగా అద్భుతమైన సందేశం ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా ప్రెస్ మిత్రులు ఎన్నో రోజుల నుండి ఛానలైజ్ చేయడము, నర్సంపేట నియోజకవర్గం నుండి కాకుండా ఇంకా వరంగల్ చుట్టుపక్కల మహబూబాబాద్ నుంచి కూడా కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇందులో మీడియా మిత్రులు, మీడియా సోదరులు, అన్నదలు వాళ్ళందరి సహకారం లేకుండా ఈ యొక్క కార్యక్రమం విజయవంతం అయ్యేది కాదని తెలియజేస్తూ మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన సంస్కృతి, మన సంప్రదాయం నినాదంగా నర్సంపేట ప్రాంతానికి వన్నె తెచ్చే విధంగా నిర్వహించబడుతున్నటువంటి ఒక ముగ్గుల పోటీకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు నర్సంపేట శాసనసభ్యులు శ్రీ దొంతి మాధవరెడ్డి గారిని వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. మీరు అందరూ ఎదురు చూస్తున్నటువంటి జడ్జిమెంట్ కూడా సిద్ధంగా ఉంది. వారి యొక్క సమయాన్ని మనం దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. దొంతి మాధవరెడ్డి గారి యొక్క సందేశాన్ని మనం అందరం సావధానంగా ఆలకిద్దాం. Please sir.
మొదట అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు లీలావతి పేరు పైన ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలతో పాటు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పించి గత 10 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తున్న ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రామస్వామి గారికి, వాటి కుటుంబ సభ్యులు వినోద్ గారికి, వేదిక మీద ఉన్న నాతో పాటు విచ్చేసిన అతిథులకి, పాత్రికేయ సోదరులకి, అందులో ఎక్కువగా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామై ఈ యొక్క కార్యక్రమంలో ముగ్గుల పోటీలో ఏదైతే అందరూ కూడా సభ్యులైన వారందరూ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంతకుముందు చాలా మంది చెప్పినారు, మరి ఏదైతే ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలతో పాటు ఈ సంక్రాంతి సంబరాల్ని మరి ఏ విధంగా గతంలో మనం చేసుకున్నాం, మరి చేసుకునే సందర్భంలో ఇప్పుడు కాలం మారుతూ మారుతూ ఒక గ్రామీణ ప్రాంతంలో సంక్రాంతి సంబరాలు ఏదైతే పిల్లలు చూసుకునే అవకాశం లేదని చెప్పి మన యొక్క స్టేడియంలో సంక్రాంతి సంబరాలు గత 20-30 సంవత్సరాల పూర్వంలో, అంతకంటే పూర్వం ముందు ఏ విధంగా జరిగేదని చెప్పి ఈ యొక్క గ్రౌండ్లో 10-15 రోజుల నుంచి ఎంతో శ్రమపడి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినారు. మరి సంక్రాంతి పండుగకి ఇంత విశిష్టత మరి ఎందుకు ఆ రోజు అవకాశం కల్పించారు మన పెద్దలు అంటే, మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయక ప్రాంతం, అంటే గ్రామీణ ప్రాంతంలో నివాసం ఉండి జీవనం గడిపే వాళ్ళం. మరి గ్రామీణ ప్రాంతంలో ఏదైతే ఉండేవారు మరి దేశంలో 100కి 80%, మరి 80%లో 80% కూడా గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం, కుల వృత్తులు, చేతి వృత్తుల పైన జీవనం ఆ రోజు మనం ఏదైతే జీవిస్తూ కొనసాగుతూ ఉంది. అయితే ఈరోజు ఈ యొక్క ముగ్గులు ఎందుకు ఆ రోజు ఇంత, మరి అన్ని పండుగలు ఉన్నాయి, ఉగాది ఉంది, ఏదైతే దసరా ఉంది, మిగిలిన పండుగలు అన్నీ ఉన్నాయి, కానీ ముగ్గులు ఎందుకు ఆ రోజు ఎందుకు వేసుకోలేదంటే, మన గ్రామీణ ప్రాంతంలో మరి వ్యవసాయం మీద ఆధారపడి జీవనం గడుపుతా ఉన్న నేపథ్యంలో మరి మనకి కొత్త పంటలన్నీ కూడా సంక్రాంతి పండుగకే అన్నీ కూడా అందుతాయి. కొత్త పంటలన్నీ కూడా ఏదైతే వేసిన పంట అంతా కూడా చేతికి వచ్చేది సంక్రాంతి పండుగ వరకు. ఈ యొక్క పండుగలన్నీ కూడా ఏదైతే పంటలన్నీ కూడా చేతికొచ్చి మరి ఏదైతే ఇల్లు ఆ యొక్క పంటలతో పూర్తి స్థాయిలో మరి ఎక్కడ ఈ నేపథ్యంలో మరి ఏదైతే నిజాం కంటే ముందు మన దగ్గర పంటలు ఎక్కువ ఉండేది, మన నిజాం వరకు కూడా మన దగ్గర పంటలు వచ్చే అవకాశం. ఆంధ్రాలో ఏదైతే ధవళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత కృష్ణా పైన మరి కృష్ణా బ్యారేజ్ వచ్చిన తర్వాత పంటలు వచ్చినాయి. మనకంటే ఎక్కువ ఈ యొక్క ఆంధ్రాలో ఈ యొక్క ఆనవాయితీ, ఈ యొక్క పండుగ వాతావరణం, కోళ్ళ పందాలు, ఎద్దుల పందాలు, ఈ యొక్క ముగ్గులన్నీ కూడా వేస్తూ వాళ్ళ ముందు మనకంటే పోయిన ఆ యొక్క నేపథ్యంలో మన వాళ్ళు కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో అన్ని పంటలు కూడా వారితో సమానంగా మనం కూడా పండిస్తా ఉన్నాం. ఈ యొక్క పంటతో పాటు మన యొక్క ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వారికంటే తక్కువ కాకుండా చేయాలనే సంకల్పంతో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకుంటా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే భోగి మంటలు కాగిన తర్వాత స్నానాలు చేయడం, మరి ఏదైతే స్నానాలు చేసినాక మరి దేవునికి మరి పులుగం తయారు చేస్తాం. పులుగం ఏదైతే పంట పండించిన తర్వాత ఏదైతే వరి పంటని కొంత ముందుగా తీసుకొని వచ్చి ఆ యొక్క వరి పంటని ఎండబెట్టి ఆ యొక్క వరి ధాన్యాన్ని మరి రోట్లో దంచి, రోకలతో దంచి ఆ బియ్యాన్ని తీసుకొని పల్లికాయ ఎండిన తర్వాత ఈ పల్లికాయ పంట వచ్చిన తర్వాత పల్లికాయని పొట్టు తీసి గింజలు తయారు చేసి వాటిని కూడా మరి తయారు చేసి ఇచ్చే ఆనవాయితీ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అయితే ఆ యొక్క అంటే ఎంత పవిత్రత అంటే ఆ యొక్క వడ్లను పండించిన తర్వాత పంట నుంచే ముందు తీసుకొని వచ్చి ప్రత్యేకంగా ఈ యొక్క నైవేద్యం తయారు చేసుకొరకు ఆ బియ్యాన్ని, ఈ యొక్క పల్లి కాయల్ని, మంచి ఆవు నెయ్యి కానీ మనం ఎక్కువ తెలంగాణలో గతంలో ఆ ఆవు నెయ్యి ఎక్కువ వాడేది, మరి ఆంధ్ర ప్రాంతంలో మరి గేదెలది ఎక్కువ వాడేది. ఈ పులుగంలో మరి నెయ్యి పోసుకొని తింటే అమృతమే. ఆ రోజు ఆ విధంగా ఏదైతే పండుగ సందర్భంగా ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ విధంగా మనం పూర్తి స్థాయిలో నిర్వహించుకునే యొక్క ఆనవాయితీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. వారి యొక్క తల్లికి ఆత్మశాంతి చేకూరే విధంగా వచ్చే తరాలకు కూడా ఏ విధంగా జరుపుకున్నాం గతంలో, ఇప్పుడు పిల్లలందరూ కూడా అర్బనైజేషన్ పంటల ప్రాంతంగా ఎక్కువైపోయి మరి ఏదైతే వ్యవసాయం ఉన్నా కూడా తెలవని యొక్క రోజుల్లో మరి యొక్క వారి యొక్క అమ్మ శాంతి, ఆత్మశాంతి కొరకు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాలి. అమ్మ గురించి ఇంతకుముందు అందరూ కూడా చెప్పినారు. మరి అమ్మ మరి వారు మరి ఏదైతే పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ గణపతి అంటే మన దేశంలో అమ్మే ముందు.
కాబట్టి ఈ అమ్మ ఏదైతే ఈ దేశంలో మన భారత సంస్కృతిలో అమ్మే అన్ని కూడా సర్వవసరం చెప్పి అనాది నుంచి ఏదైతే మనం ఆ యొక్క కార్యక్రమంలో ఎన్ని కూడా మరి ప్రజలకు తెలియజెప్పే విధంగా అమ్మ పాత్ర ఏదైతే మనకు జన్మనిచ్చిన తర్వాత ఈరోజు కుటుంబ ఏదైతే సభ్యులు మరి తల్లిదండ్రులని ఈ మధ్యలో ఎక్కువ ఇబ్బంది పెట్టడంలో మరి ఇది రాకూడదు, జరగకూడదు, తల్లిదండ్రులని తప్పకుండా కాపాడుకోవాలి. మరి ఏదైతే చిన్న ఏది పాప నుంచి పెద్ద పెరిగే వరకు, పెళ్లి చేసే వరకు అమ్మ పాత్ర ఏ విధంగా ఉందో ఇప్పుడు వినోద్ మొత్తం కూడా చెప్పడం జరిగింది. ఏదైతే మరి ఏదైతే పుట్టిన నాటి నుంచి మరి పెళ్లి చేసి వారి పూర్తిగా బాధ్యతలు వచ్చే వరకు ఆ యొక్క కార్యక్రమంలో ఏ విధంగా ఏ స్థాయిలో ఎక్కడెక్కడ వారి పాత్ర ఏ విధంగా పోషించిందో వారందరూ చెప్పినారు. కాబట్టి అమ్మని ఏదైతే పూర్తి స్థాయిలో తల్లిదండ్రులని విస్మరించకుండా నేను కూడా ఈ యొక్క ముగ్గులో విజేత అవుతానని చెప్పి చాలా మంది మరి పోటీ పడ్డ వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క నైపుణ్యం ఏదైతే వచ్చిన వారికి కానీ రాని వారికి కానీ ఈ నైపుణ్యమే చాలా గొప్పది. మనం ఏదైతే ప్రాధాన్యతలో అందరూ కూడా పార్టిసిపేట్ అయినామో కాబట్టి విజేత అయినా కాకుండా అందరూ కూడా విజేతలుగానే భావించాలని చెప్పి మహిళా సోదరులు మనందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు కూడా గెలిచినా అందులో బహుమతి వచ్చినా అందులో రాకున్నా అందరూ కూడా సమానమే అని భావించాలని చెప్పి మీ అందరికీ మరోసారి మరి గుర్తు చేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఒక 15 రోజుల ముందు ఏదైతే వినోద్ వారి సతీమణి గారు వచ్చి మేము ఈ నర్సంపేట ప్రాంతంలో ఏదైతే నర్సంపేట ఈ యొక్క గ్రౌండ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాము, తప్పకుండా మీరు హాజరు కావాలని చెప్పినప్పుడు తప్పకుండా వస్తాను. మీ అందరినీ ఏదైతే ఆ యొక్క కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి అవుతానని చెప్పి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా చాలా బాగుండాలి, అందరూ కూడా అందులో మనం కూడా బాగుండాలని చెప్పి అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ప్రార్థిస్తూ మీరందరూ కూడా మెచ్చుకోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, నమస్కారం.
చాలా చాలా ధన్యవాదాలు సార్. అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. రైతు కుటుంబం నేపథ్యం నుండి వచ్చి ఈరోజు మన నర్సంపేట ప్రాంతానికి శాసనసభ్యులుగా ఎన్నో అమూల్యమైనటువంటి సేవలు అందిస్తూ ఒకవైపు పండుగ ప్రాధాన్యతను తెలియజేయడంతో మరొక వైపు అమ్మ ప్రాధాన్యతను కూడా తెలియజేసి భవిష్యత్తులో వారికి కార్యాచరణ దిశానిర్దేశం చేసినటువంటి శ్రీ గౌరవనీయులు నర్సంపేట శాసనసభ్యులు శ్రీ దొంతి మాధవరెడ్డి గారికి గోకా లీలావతి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అందరి యొక్క తరపున మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతకుముందు సార్ చెప్పినట్లు ఇక్కడ అందరూ విజేతలే. విజేతల్లో ప్రతి ఒక్కరూ కూడా విజేతలే. పాల్గొనడమే చాలా గొప్ప పని. 300 మందికి పైగా ఇక్కడ పాల్గొనడం చాలా మనందరము అభినందించదగ్గ విషయము. ఇక్కడ మనకి జడ్జిమెంట్ కూడా రావడం జరిగింది. జడ్జిమెంట్ కంటే ముందు ఒక నిమిషం పాటు గోకా కుటుంబ సభ్యులందరినీ ఒకసారి వేదిక మీదకి వచ్చి ఒక నిమిషం పాటు madam ready, Swapna ready, Swapna madam అటువంటి జాహ్నవి గారికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. Thank you so much madam. మళ్ళీ మళ్ళీ మీరు రావాలి, అమ్మ పాటను ఇక్కడ వినిపించాలి.
అమ్మే ధ్యాసగా, అమ్మే శ్వాసగా, అమ్మే ధ్యాసగా, అమ్మే శ్వాసగా, అమ్మ మీద ప్రేమతోని సేవ చేస్తూ అమ్మే ధ్యాసగా, అమ్మే శ్వాసగా, అమ్మ ఒడిలో నేర్చుకున్న సూక్తులెన్నో, అమ్మ నేర్పిన జీవిత పాఠాలెన్నో, అమ్మ ఒడిలో నేర్చుకున్న సూక్తులెన్నో, అమ్మ నేర్పిన జీవిత పాఠాలెన్నో. సమాజ సేవ సమాజ సేవకై వినియోగించుతూ, సమాజ సేవకై వినియోగించుతూ, అమ్మ రుణము తీర్చుకున్న కొడుకు నీవు. అమ్మే ధ్యాసగా, అమ్మే శ్వాసగా, అమ్మ మీద ప్రేమతోని సేవ.
తమ యొక్క హస్బెండ్ లక్ష్మణాచార్య గారి యొక్క సహకారంతో వివిధ సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఆ దంపతులు ఇద్దరిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. గౌరవ M.L.A. గారి చేతుల మీదుగా సన్మానం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. Congratulations madam. Okay, thank you so much sir.
Sir.